ఏం రేట్ నా రెండు? ఏం రేట్ రెండు పొట్టేళ్ళు? చెప్పు, ఏం రేటు? 13,000 జత? జత 13,000.
నువ్వే మాట్లాడు పెద్ద.
14,000 రెండు.
అవి వద్దు.
14,000.
నీకు అడిగి చెప్తానా?
ఎట్లా అడుగుతున్నారు?
ఏమో ఇటు ఇస్తే పోతే పోనీ. పట్టు పెట్టుకో. 10.5కి.
10.5.
ఏమో,
12,800.
నువ్వు చెప్పలే, నువ్వు పట్టుకునే మంచి పట్టుకున్నావు.
12,800.
అడుగు.
జత 10.5.
అడుగు, సరిగా అడుగు.
14,000తో జత.
ఎన్ని కల్లా?
చెప్పు.
8.5.
8.5. 8.5. 8.5. ఏం రేట్ నా పొట్లే? ఏం రేటు?
14.5.
14.5. 14.5. 22.5కి అడిగినావు. నువ్వేం చెప్పినావు లాస్ట్? నువ్వేం చెప్పినావు?
3.5 చేసి పట్టుకోండి, 3,300 ఇవ్వండి.
23.5 లాస్ట్.
యాది?
రెండు పొట్టేళ్ళు.
13,000 చేసి పట్టుకో. 13,000 చేసి.
22.5కి అడుగుతున్నారు.
నేను అంటే
ఏం చెప్పినావు రెండు ఇవి? 11,000. రెండు 11,000. ఏం రేట్ పెట్టినా రెండు? ఏం రేట్ రెండు?
12.5.
12.5.
తీసుకో.
రెండు పొట్ల పిల్లలు 12.5. ఏం రేట్ నా పొట్లు ఇది? అదొకటి 13,000. రెండు అయితే 26,000 రెండు పొట్టేళ్ళు. ఎంత నా రెండు? ఎంత జత?
18.5.
18.5. 18.5. నా పొట్లి ఎంత? 13,000. 13,000. నా మరకేం చెప్పినానా?
మరక 6.5 చెప్పినా.
6.5. 6.5 మరక.